ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. ప్రాణహిత, పెన్గంగా, గోదావరికి భారీ వరద వచ్చింది. ఉట్నూరులో రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. ఎల్లంపల్లి ప్రాజెక్టు నుంచి ఐదు లక్షల క్యూసెక్ల నీటిని అధికారులు విడుదల చేస్తూ ఉన్నారు. అయితే ఏజెన్సీ ప్రాంత వాసులు మాత్రం చాలా బిక్కు బిక్కుమంటూ భయంతో గడపాల్సిన పరిస్థితులు. ఎందుకంటే లోతట్టు ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా జలమయమైపోయి కనిపిస్తూ ఉన్నాయి. ఈ భారీ వర్షాలకు తోడు ఎగువ మహారాష్ట్ర నుంచి భారీగా వరద వస్తుండటంతో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రజలు నరకయాతన చూస్తున్నారు. ఎటు చూసినా నడుము లోతు నీళ్లుండడంతో బయటకు రాలేని పరిస్థితి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో లేటెస్ట్ సిచ్యువేషన్ ని మా కరెస్పాండెంట్ నరేష్ వివరిస్తారు.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కురుస్తున్న వర్షాలకు తోడు మహారాష్ట్ర ఎగువన కురుస్తున్న వర్షాలతో లోతట్టు ప్రాంతాలు జలమయమవుతున్నాయి. ఇప్పటికే వాగులు వంకలు ఉగ్రరూపం దాల్చిన పరిస్థితి, జలపాతాలు నిండుకుండను తలపిస్తున్నాయి. ఇటు ఆ పొచ్చర కుంటాల జలపాతాలకు భారీగా వరద పడుతుంది. ఆ వరద ఎఫెక్ట్ కారణంగా కడెము ఆ జలాశయానికి భారీగా వరద వస్తుంది. ఏకంగా రెండు లక్షల క్యూసెక్ల వరద వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ఏజెన్సీ ప్రాంతం మొత్తము బిక్కుబిక్కుమంటూ గడుపుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఊట్నూరులో ఉన్నాం. ఊట్నూరులో చూడొచ్చు, మోకాల లోతులో పూర్తిగా నీళ్లు నిలిపి నిలిచిపోయాయి. ఇది ప్రధాన రహదారి, మంచిర్యాల మంచిర్యాల అటు ఆదిలాబాద్ వెళ్లే ప్రధాన రహదారి. ఈ ప్రధాన రహదారికి సంబంధించి పూర్తిగా రాకపోకలైతే నిలిచిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. పూర్తిగా ప్రధాన రహదారి మీద ఉన్న షాపుల్లో కూడా నీళ్లు వచ్చి చేరుతున్నాయి. ఆ రాకపోకలు ఇదే ఆ నీటిలో దాదాపు లోతట్టు ప్రాంతాలకు సంబంధించిన ఆ ప్రాంతమంతా నిండా మునిగిన పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు మోకాళ్ళ లోతు పైనుండి వరద నీరు ప్రధాన రహదారి మీద పారుతున్న పరిస్థితి. ఈ కారణంగా ఆదిలాబాద్ మంచిర్యాలకు సంబంధించిన రాకపోకలు అయితే నిలిచిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మరోవైపు లోతట్టు ప్రాంతాలకు సంబంధించిన జనం కూడా బిక్కుబిక్కుమంటూ గడుపుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. షాపులు పూర్తిగా నీట మునిగిన పరిస్థితి కనిపిస్తుంది. ఇది ప్రధాన రహదారికి సంబంధించి ఏజెన్సీ ప్రాంతాల్లో కూడా అలాంటి సిచ్యువేషన్ ఉంది. ఆ గుండివాగు భారీగా ఉగ్రరూపం దాల్చి ప్రవహించడంతో ఆ గుండివాగు ఎఫెక్ట్ కారణంగా ఇరవై రెండు గ్రామాలకైతే రాకపోకలు నిలిచిపోయాయి. ఇటు గోదావరి పరివాహక ప్రాంతానికి సంబంధించిన ఆ లోతట్టు ప్రాంతాల ప్రజల్ని ఇప్పటికే ఆ సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. భైంసా డివిజన్ వ్యాప్తంగా భారీగా వర్షాలు కురుస్తున్నాయి. ఎగువన కురుస్తున్న వర్షాలతో గడ్డెన వాగు కూడా భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. ఆ కారణంగా భైంసా పట్టణంలోని ప్రధాన కాలనీలన్నీ నీట మునుగుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. వినాయక్ నగర్, రహమాన్ నగర్ ఈ కాలనీలకు భారీగా వరద నీరు వచ్చి చేరిన పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు తానూరు, కుబీర్ మండలాలకు సంబంధించిన ఏరియాల్లో వరద నీరు కారణంగా లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయమైన పరిస్థితి కనిపిస్తుంది. అర్ధరాత్రి నుండి సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. పోలీసులు, రెవెన్యూ యంత్రాంగం ఎక్కడికక్కడ ఆ సహాయక చర్యల్లో పాల్గొంటున్నారు. తానూరుకు సంబంధించిన ప్రాంతంలో లోతట్టు ప్రాంతాల్లో నీట మునిగిన వాసులను పూర్తిగా సురక్షిత ప్రాంతాలకు తరలించిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగానే కాదు, ఎగువన మహారాష్ట్రలో కురుస్తున్న ఎఫెక్ట్ కారణంగా ప్రాణహిత, పెనుగంగా, గోదావరి ఆ ఉగ్ర ఉగ్ర రూపం దాల్చి ప్రవహిస్తున్నాయి. ఆ ఎఫెక్ట్ కారణంగా దిగువ ప్రాంతాలకు, మంచిర్యాల జిల్లా ప్రాంతానికి, మంచిర్యాల నుంచి చెన్నూరు ప్రాంతాలకు కూడా భారీగా వరద పోటెత్తుతుంది. ఎల్లంపల్లిలో ఏకంగా ఐదు లక్షల యాభై వేల క్యూసెక్ల వరద నీరు దిగువకు వెళ్తుంది. ముప్పై గేట్లు ఎత్తి వరద నీటిని కిందికి వదులుతున్నారు. ఆ కారణంగా మంచిర్యాల జిల్లా కేంద్రంలో, పట్టణంలోని లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే గత గతంలో వచ్చిన అనుభవాల దృష్ట్యా గతంలో వరదల కారణంగా మంచిర్యాల పట్టణం నీట మునిగిన నేపథ్యంలో ఇప్పటికే లోతట్టు ప్రాంతాలకు సంబంధించిన వాసనలు మొత్తం సురక్షిత ప్రాంతాలకైతే తరలిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. నిర్మల్ కూడా బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. నిర్మల్కు సంబంధించిన జిల్లా కలెక్టర్ ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. రెవెన్యూ యంత్రాంగం పూర్తిగా అప్రమత్తమైంది. ఎక్కడ ఎలాంటి సెలవులు కూడా తీసుకోవద్దంటూ అధికారులకు, సిబ్బందికి ఆదేశాలు జారీ అయ్యాయి. విద్యార్థులకైతే సెలవు ప్రకటించారు. ఈ వర్షం కారణంగా, ఉప ఉపరితల ద్రోణి కారణంగా భారీగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. మరో రెండు రోజులు కూడా ఇదే ఎఫెక్ట్ ఉందంటూ వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో లోతట్టు ప్రాంతాల ప్రజలు వాగులు దాటేందుకు, ఉధృతిగా ప్రవహిస్తున్న వాగులు దాటేందుకు ప్రయత్నించొద్దంటూ అధికారులు అయితే విజ్ఞప్తులు చేస్తున్నారు. పోలీసులు ఎక్కడికక్కడ భద్రతను ఏర్పాటు చేస్తారు. ఉమ్మడి ఆదిలాబాద్ వ్యాప్తంగా ఏకంగా ప్రమాదకరమైన పరిస్థితుల్లో నూట డెబ్బై ఐదు వాగులు ఉన్నాయి. ఆ వాగుల వద్ద భద్రతను కట్టడి కట్టుదిట్టం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్గా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో వరద ఎఫెక్ట్ కారణంగా బిక్కుబిక్కుమంటూ గడుపుతున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. Over to studio.